మగధ సామ్రాజ్యపు మగధ సామ్రాజ్యపు చక్రవర్తులు మాదిగ జాతల్లురా. మానవీయతను మదిలో నింపే మనసు గల్లొల్లురా. ఆది జాంబవారుంధతి నీతి గల్లొల్లురా. భాగమతి ప్రేమ గల్ల ముద్దు బిడ్డలురా. సామాజిక న్యాయం గోరే సమతావాదులురా. సామాజిక న్యాయం గోరే సమతావాదులురా. కోల్పోతున్న వాటాకై ఫైట్ చేస్తున్న యోధులురా. దంచురా దంచు అరే దంచురా దంచు దండోరా, లక్ష డప్పుల దండోరా. దంచురా దంచు దండోరా, లక్ష డప్పుల దండోరా. దంచురా దంచు దండోరా, మాది గొల్ల దండోరా. దంచురా దంచు దండోరా, లక్ష డప్పుల దండోరా. పాడర పాడు మన పాట, వేల గొంతుల నోట. అరే పాడర పాడు మన పాట, వేల గొంతుల నోట. అరే ఆడురా ఆడు మన ఆట, మాదిగలాడిన సిందాట. ఆడురా ఆడు మన ఆట, మాదిగలాడిన సిందాట.
ఒక ఎస్సీలకు సంబంధించినటువంటిదే కాదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదంటే ఎస్సీ ఎస్టీల సమస్య ఇది. కాబట్టి ఈ విద్యా సంఘాలు ఇస్తున్నటువంటి మద్దతు ఎస్సీలందరికీ ఎస్టీలందరికీ ఇస్తున్నటువంటి మద్దతు ఇది. ఎందుకంటే ఏ విధంగా అయితే ఎస్సీల్లో, ఉపకులాల్లో, మాదిగల్లో అసమానతలు జరుగుతూ ఉన్నాయో ఉమ్మడి ఎస్సీ రిజర్వేషన్లో, అదేవిధంగా ఎస్టీ రిజర్వేషన్లో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎస్టీ రిజర్వేషన్లో ఏడు శాతం ఉంటే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ల లిస్టు తీస్తే నాలుగు వేల ఎనిమిది వందల మంది ఈరోజు లంబాడి గ్రామ పంచాయతీలో సర్పంచ్లు ఉన్నారు. తండాలన్నీ గ్రామ పంచాయతీలు, కానీ ఎరకలోళ్ళు గ్రామాల్లో ఇప్పుడు లేరు. ఎందుకు అనంటే లంబాడి పంచాయతీలనే ఎస్టీ రిజర్వేషన్ కింద చూపిస్తూ ఉన్నారు. లంబాడి పంచాయతీలన్నీ ఆల్రెడీ పంచాయతీలు అయిపోయినాయి, అవి పంచాయతీలు అయిపోయినాయి. అందులో ఒక ఎస్సీ నిలబడలేడు, ఓ బీసీ నిలబడలేడు, ఓ ఓసీ నిలబడలేడు, ఎవరు నిలబడలేరు. తండాలు గ్రామ పంచాయతీ. ఎరకలోళ్ళు ఎక్కడున్నారు? ఓన్లీ మైదాన ప్రాంతాల్లో ఉన్నారు. అదే ఆదివాసులకు తీసుకుంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, అక్కడికి ఎరకలోళ్ళు ఎంట్రీ లేదు, ఓన్లీ మైదాన ప్రాంతంలో. ఇక్కడ లంబాడి వాళ్ళు వాళ్ళ తండాల్లో ఉండరు, గ్రామాల్లో ఉండరు. రిజర్వేషన్ వచ్చినటువంటి సందర్భంలో ఏం జరుగుతుంది అని అంటే జనాభా శాతం ఎవరిది ఎక్కువంటే వాళ్ళకే ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
అది లంబడోళ్ళు తింటుండ్రని మనం అనం. రాజకీయ అవకాశాలు అట్లా వస్తుంటాయి. జనాభా ఎక్కువ ఎవరికి ఉంటే వాళ్ళకే అవకాశం ఉంటుంది, చైతన్యం ఎక్కువ ఎవరికి ఉంటే వాళ్ళకే ఇస్తా ఉంటారు. దాన్ని ఏమంటారంటే మేము దోస్తున్నాం అంటారు. దాన్ని ఏమంటారు అంటే ఆ పదాన్ని మేము దోస్తలేం కదా, అవకాశాలు వస్తున్నాయి అని అంటారు. అట్లనే ఎస్సీ సామాజిక వర్గంలో కూడా చైతన్యం ఎక్కువ ఎవరికి ఉంటే వాళ్ళకే అవకాశాలు వస్తుంటాయి. చైతన్యం ఎక్కువ ఉంది కదంటే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఓ గుడ్డోడు నడ్డోడు, ఆ తర్వాత ఓ మూగోడు ఉంటాడు, తెలివైనోడు ఒకడు మంచిగా కాళ్ళు చేతులు రెక్కలు మంచిగా ఉన్నోడు పుడతాడు. నాకు తెలివి ఉంది కదని భూమి అంతా నాకే కావాలంటే, అయ్యకొచ్చిన ఆస్తి అంతా మనకే కావాలంటే కష్టమవుతుంది. కాబట్టి ఈ సమాజంలో తెలివి ఉన్నా లేకపోయినా, చైతన్యం ఉన్నా లేకపోయినా, అడిగినా అడగకపోయినా ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి అనేటటువంటి సమాజము మొదటి సంధి చెప్తూనే ఉంది. అన్నదమ్ములకు మంచి మంచి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచానికి ఆదర్శమైనటువంటి పోరాటం ఏదైనా ఉంది అంటే అది వర్గీకరణ పోరాటం. ఎందుకంటే ఈ సమాజంలో విప్లవాలు వస్తున్నాయంటే, ప్రపంచవ్యాప్తంగా తిరుగుబాట్లు వస్తున్నాయంటే అక్కడ ఉండేటటువంటి తెగలకు, అక్కడ ఉండేటటువంటి వర్గాలకు, అక్కడ ఉండేటటువంటి జాతులకు సమాన వాట దక్కకపోవడం వల్లనే ఈ రోజు ప్రపంచంలో చాలా చోట్ల విప్లవాలు వస్తా ఉన్నాయి. కానీ ఇక్కడ సామరస్యంగా పోరాటం జరుగుతా ఉంది. అది ముప్పై ఏళ్ళుగా జరుగుతున్నటువంటి పోరాటం. ఇది ప్రపంచానికి ఆదర్శమైనటువంటి పోరాటం. ఒక ఎస్సీలకు సంబంధించినటువంటిది కాదు, ఇది బీసీలకు సంబంధించినటువంటిది, రేపు ఓసీలకు సంబంధించినటువంటిది, మైనార్టీలకు సంబంధించినటువంటిది. ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఈ పోరాటంలో భాగస్వామ్యులైనటువంటి వాళ్ళందరూ కూడా ధన్యులే. ఎందుకంటే ఈ పోరాటానికి మద్దతుగా లేకపోతే మీరు ఏ పోరాటంలో ఉన్న ఏ పోరాటంలో ఉన్న కూడా వృధానే. ఎందుకంటే ఉదాహరణ ఒకటి చెప్తా. సౌత్ సూడాన్ అనేటటువంటి ఒక దేశంలో రెండు తెగలు కలిసి బ్రిటిష్ రాజ్యానికి వ్యతిరేకంగా కొట్లాడి స్వతంత్రం తెచ్చుకున్నాయి. తెచ్చుకున్న తర్వాత దానిలో ఒక తెగ, చైతన్యం ఉన్నటువంటి తెగ ముఖ్యమంత్రి అయింది, దేశానికి ప్రధాని అయింది. అందులో జనాభా ఎక్కువ ఉన్నటువంటి తెగ ఉప ముఖ్యమంత్రి అయింది, ఉప ప్రధాని అయింది. కానీ అక్కడ ఉండేటటువంటి ఉద్యోగాల లిస్టు చూసినప్పుడు మాత్రం ఈ చైతన్యం ఉన్నటువంటి తె-, తెగ మాత్రమే అన్ని ఆర్మీలో ఉంది, టీచర్లో ఉంది, యూనివర్సిటీలో ఉంది, ఆ తర్వాత రెవెన్యూలో ఉంది, మొత్తం ఉద్యోగాలు ఉన్నాయి. వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత తిరిగి చూసుకుంటే స్వతంత్ర పోరాటం అంటే స్వతంత్ర పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టింది ఈ రెండు తెగల్లో ఒక తెగగా అనుభవించడానికేనా? కాదు కదా. మాకు ఉడక రావాలి వాటా, మీకు వచ్చినంత సమాన వాటా మాకు రావాలి, మీకంటే ఎక్కువ జనాభా మాకుంది రావాలి అని అన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఆ మైనార్టీ తెగ ఏం చేసిందంటే ఈ మెజార్టీ తెగను అణచివేసేసింది. ఆ తెగలో ఉన్నటువంటి సమాజాన్ని మొత్తాన్ని అణచివేసి మిలిటరీ పెట్టి విదేశాల నుంచి మిలిటరీని తీసుకొచ్చి తొక్కేసి ఇప్పటికి సివిల్ వార్ నడుస్తా ఉంది. చాలా మంది ఒక వాదన చేస్తా ఉన్నారు, ఏంటంటే మనమందరం కలిసి అధికారంలోకి వచ్చినాక పంచుకుందాం వాటాని. అధికారంలో లేనప్పుడే మనం పంచుకోలేనప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్ళదే సాగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సబ్బండ కులాలు, సబ్బండ వర్ణాలు ఈ సమాజంలో అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ వర్గీకరణ పోరాటానికి మద్దతుగా ఉండి మీ వంతు బాధ్యతగా చాలామంది ఫేస్బుక్లు ఉన్నాయి, చాలామంది ట్విట్టర్లు ఉన్నాయి, చాలామందికి ఖాతాలు, సోషల్ మీడియా ఖాతాలు ఉన్నాయి. అవన్నీ కూడా నింపేసేయాలి. దీనికి మద్దతుగా వ్యాసాలు రాష్ట్రాలు వ్యాసాలు రాయాలి. ఈ పోరాటంలో ఎవరు మీ పక్కన ఉన్నా జై తెలంగాణ అని చెప్పి మాట్లాడినట్టుగా జై వర్గీకరణ అనేటటువంటి పదాన్ని ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నుంచి ఎట్లయితే జై తెలంగాణ అనేది మారుమోగిందో, ఎవరు పలకరించుకున్నా సరే ఫోన్ చేస్తే జై వర్గీకరణ అనేటటువంటి పదాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని గుర్తు చేస్తూ
జై మాదిగా, జై వర్గీకరణ.
Thank you Gudipalli, thank you. మీ మద్దతు ఏకలవ్య వారసుల నుంచి మనకు అంబేద్కర్ ఆశయంగా సాగుతున్న చాలా సంఘాలు ఉన్నాయి.
అన్న ఫోన్ గానికి అబ్బాయి.
అట్లనే కుల జమిలి అంటే కులము వర్గము జమిలి పోరాటం చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్లు చాలా తక్కువ ఉన్నది, ఒక వీరన్నది ఉంది. అట్లా ఆ సంఘం నుంచి ఇప్పటిదాకా మొదటి నుంచి మద్దతు తెలుపుతున్నటువంటి గుడిపల్లి రవికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు గట్టిగా చప్పట్లతోటి దరువు అంజన్న.